హాయ్ అండి, ఫస్ట్ టైం ఈ కర్రీ అయితే చేశాను. టేస్ట్ కూడా ఇప్పుడే మొదటిసారి చేయటం, కానీ చాలా బాగుందండి. నేను చేసిన ప్రయోగం భలే వచ్చేసింది, చాలా టేస్టీగా ఉంది. ఏం కూర అనుకుంటున్నారా అంతగా పొగిడేస్తున్నానని? అదేనండి, పనస గింజలతో కూర అయితే చేశాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట దీంతోని. ఈ పనస గింజల పైన ఆ తెల్లటి పొర అనేది తీసేసి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన గింజల్ని కుక్కర్లో వేసి 2 విజిల్స్ రానిస్తే ఇలా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన గింజల్ని 2 భాగాలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కనైతే పెట్టేసి బాణీ అయితే పెట్టి స్టవ్ అయితే ఆన్ చేసుకొని దీంట్లోనే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే సరిపోయింది. దాంట్లోని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిటుపట్లాడిన తర్వాత మధ్య కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయితే అవ్వాలి. ఇక ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ జార్లోని ఒక మీడియం సైజ్ ఆనియన్ని, 2 టమాటోస్ని, ఓ ఇంచు అల్లం ముక్కని, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసేసి 5 నిమిషాల పాటు సన్నటి సెగ మీద వదిలేసామనుకోండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. టమాటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మగ్గిపోయిన తర్వాత ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకుందాము. పసుపు వేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, 1.5 టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఇప్పుడు వేసిన పొళ్ళు కూడా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలాలి. అప్పటి వరకు ఈ కూరని మంచిగా చేసుకుంటే ఇదంతా కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఉడికించిన పనస గింజల్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఈ మసాలాలు, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టేలాగా మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత ఓపెన్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోని కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. అంటే ముక్క మునిగే వరకు కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్ కూడా దగ్గరికి అయిపోయి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ఈ విధంగా వస్తుంది. ఇలా బాగా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత కొత్తిమీరను తరిగి సన్నగా వేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసి ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే ఎలా ఉందో చెప్పనా, అచ్చం మటన్ కర్రీ తిన్నట్లే ఉంది. ఈ గింజల్ని మటన్ కర్రీలో కూడా వేసుకొని తింటారంట, నాన్ వెజ్ కర్రీస్లో కూడా. ఈసారి ఎప్పుడన్నా వీలుంటే ఆ కర్రీస్ కూడా చేసి చూపిస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నాకైతే ఈ కూర పిచ్చ పిచ్చగా నచ్చేసింది, తప్పకుండా ట్రై చేయండి. బాయ్.